జర్నలిస్టుల డిమాండ్లు పరిష్కరించాలి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం నందు, తహసీల్దార్ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యలపై నిరసన వ్యక్తం చేయడం జరిగింది. సంబంధిత అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జర్నలిస్టులకు ఇతర రాష్ట్రాల మాదిరిగా పెన్షన్ సౌకర్యం కల్పించాలని, జర్నలిస్టులపై జరిగే దాడులను అరికట్టాలని, ప్రభుత్వం ఏర్పాటు చేసే కమిటీలో ఫెడరేషన్ కు సభ్యత్వం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి KS Shankarrao, state council member K Balashowry, Jangareddygudem division అధ్యక్షుడు గొల్లమందల శ్రీనివాసరావు, కార్యదర్శి PNB Ramarao, vice president Kiran, సభ్యులు నూజివీడు కిషోర్ బాబు, కృష్ణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
కూడా వినతి పత్రం ఆర్డీఓ గారికి ఇద్దామని వచ్చామండి. మేడం లేరు కాబట్టి ఏఓగా మీకు అందజేస్తున్నాం. ఇది మేడంకి ఇవ్వాలని మా విజ్ఞప్తి.
నాలుగు చెప్పండి చెప్పండి సార్కి, మా సీనియర్ సార్.
ఇక్కడ జర్నలిస్టులకి హౌస్ సైట్స్ ఇవ్వాలనేది మెయిన్ డిమాండ్. అదేవిధంగా ఇక్కడ పెన్షన్స్ కూడా ఇవ్వాలనేది మా స్టేట్ కాల్ అండి. స్టేట్ కాల్ అన్ని చోట్ల ఈరోజు జరుగుతుంది. ఫోటో తీసావా?